నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హలో నమస్తే, welcome to Manam TV. ఒక మైనర్ బాలుడు ప్రేమ పేరుతో వేధిస్తూ మాట్లాడలేదు అనే కారణంతో ఇద్దరు మైనర్ బాలికల్ని పొడిచిన ఘటన అంబర్పేటలో చోటు చేసుకుంది. ఈ దారుణంపై మనతో మాట్లాడేందుకు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమార్ గారు ఉన్నారు, మాట్లాడదాం. Welcome madam. Madam, అసలు ఒక మైనర్ బాలుడు ఇద్దరు మైనర్ బాలికల్ని పొడవటం జరిగింది, తర్వాత తను చనిపోయాడు. ఇది తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఈ విషయంపై అసలు ఏం జరుగుతుందంటారు? దీని వెనుక కారణం ఏంటి?
అవును, చాలా బాధాకరమైన ఘటన. ఈ ఎవరైతే చనిపోయాడో అతనికి 16 ఏళ్ళు. అలాగే ఒక అమ్మాయిని, ఇద్దరు అమ్మాయిని పొడిచాడు కదా, వాళ్ళల్లో ఒక అమ్మాయి ఇతను క్లాస్మేట్స్ 10th class వరకు. అయితే ఆ పరిచయాన్ని పురస్కరించుకుని ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానని ప్రేమించమని వెంటబడడం జరుగుతూ ఉంది. అయితే ఆ అమ్మాయి దాన్ని అంత సీరియస్గా తీసుకోలేదనుకుంటా. పైగా ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు అద్దెకుంటారు. అయితే ఆ ఇంట్లోకి ప్రవేశించగలిగే అవకాశం కూడా ఉంది కాబట్టి మొన్న అతను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని మాట్లాడుకుందాం రమ్మని చెప్పి అని అడిగితే చదువుకుంటా ఉంది వాళ్ళ అక్కతో కలిసి. అదే నేను రాను అని చెప్పి ఆ అమ్మాయి నేను ఇప్పుడు నీతో మాట్లాడను అంది అని చెప్పి అనేసరికి అతను గబగబా వంటగదిలోకి వెళ్ళి అక్కడ కత్తి తీసుకొని వచ్చి ఆ అమ్మాయిని పొడవడము, అలాగే ఆ అడ్డొచ్చిన అక్కని కూడా పొడవటం జరిగింది. అక్కడి నుంచి పారిపోయాడు మాట్లాడినందుకే, చిన్న రీజను.
కేవలం మాట్లాడినందుకే, చిన్న రీజన్.
అయితే వెళ్ళిపోయాడు ఇంట్లోంచి. వెళ్ళిపోయి మరి ఆలోచించినట్టున్నాడు, ఇది చాలా పెద్ద కేసు అవుతుంది, ఏమవుతుందో, పోలీసులు పట్టుకుంటే ఏం చెప్పాలో, ఇప్పుడు అసలు ముందు అమ్మా నాన్న తిడతారు, వాళ్ళకేం సమాధానం చెప్పాలి అని ఆలోచించినట్టున్నాడు. అతనికి అసలు ఏమీ సమాధానాలు దొరకకపోయేసరికి మొత్తం అంతా చిక్కుముడిగా అనిపించిందో ఏమో, టక్కన వెళ్ళి రైల్వే ట్రాక్ కింద పడ్డాడు, చనిపోయాడు. వీళ్ళిద్దరూ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స పొందుతున్నారు. సరే, వాళ్ళల్లో కూడా ఒకళ్ళు సీరియస్గా ఉన్నారని చెప్తున్నారు. వైద్యం జరుగుతూ ఉంది, కొనసాగుతూ ఉంది. కాకపోతే ఈ ఈ ఈ జరిగిన ఉదంతాన్ని తీసుకుంటే ఇట్లాంటివి ఎప్పుడూ జరగలేదని కానీ ఇదే మొదటిది ఇదే చివరిది అని అనుకోవటానికి వీల్లేదు. ఇంతకుముందు ఇట్లాంటి సంఘటనలు చాలా జరిగినాయి. కాకపోతే ఒక మైనర్ బాలుడు ఒక మైనర్ బాలికని ప్రేమించానని భ్రమపడటం, అది ప్రేమ అనుకోవడము, ఆకర్షణో లేకపోతే అభిమానమో ఏదైనా ఉండుండొచ్చు. దాన్ని అంత ఇంకా పోతే పరీక్షలు వస్తున్నాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు వస్తున్నాయి. ఇది జనవరి సగం అయిపోయింది, ఇప్పుడు మార్చ్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఏమో చదువుకుంటుంది, ఈ పిల్లోడు మరి ఆ చదువు గురించి పట్టకోకుండా శ్రీ చైతన్య కాలేజీలో చదువుతున్నాడు ఈ పిల్లాడు. మరి ఏంటి ఆలోచిస్తే ఒక రకంగా చూస్తే ఇందా మీరు అన్నట్టు చాలా సింపుల్, మాట్లాడలేదని ఎట్లా చంపేస్తారు అంటే ఎట్లా పొడి చేస్తారు, అంత కోపం ఎలా వస్తుంది, చిన్న విషయం కదా అని. కానీ ఆ అబ్బాయికి అది చాలా పెద్ద విషయంలాగా అనిపించింది. నన్ను కాదంటదా, నాతో మాట్లాడినంటదా, అసలు ఆ నేను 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 అనేదాన్ని తల్లిదండ్రులు తెలుసో తెలియకో ఎంత పెంచి పోషిస్తారో, ఇట్లాంటి ఈ నేను నేను అనేది ఇంటి నుంచే మొదలవుతుంది. ఇప్పుడు ఇంటి పనుల్లో చూసుకుంటే గనక తల్లి తండ్రి పనులకి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనకు తెలుసు. అలాగే ఒక కొడుకు కూతురు ఉంటే కొడుకు పనుల గురించి తల్లి ఎంత ప్రాధాన్యత ఇస్తో అందరికీ తెలిసిన విషయమే. అది ఒక వారసుడనో లేకపోతే మగపిల్లాడనే మక్కువో, లేకపోతే రేపు నన్ను నా కొడుకే కదా చూసుకుంటాడు, ఆడపిల్లలాగా ఇంట్లోంచి వెళ్ళిపోయేది అని ఏమో, అంటే ఇవన్నీ రీజన్స్. ఈ రీజన్స్ అన్నీ కారణమవుతాయి ఒక్కొక్కసారి. ఇందులో ఏదో ఒక రీజన్ కారణం కావచ్చు. ఈ రీజన్తోనే వాళ్ళ అంటే వాళ్ళ భావం అలా ఉంటుంది. అంటే ఎన్ని చోట్ల నాకు అప్రూవల్ దొరికింది, ఇన్ని చోట్ల నన్ను ఒక గొప్పగా చూస్తారు. ఒక నాయనమ్మ ఉందనుకోండి, ఒక అమ్మమ్మ ఉందనుకోండి, మనవడు మనవడు అని తప్పిస్తారు. అట్లాగే తండ్రి తనకు వారసుడు, తల్లి కూడా ఈ కుటుంబానికి వారసుడు కొడుకు. ఇట్లా అంటే పైకి కనిపించదు ఇది. ఇప్పుడు నేను చెప్పింది చాలా పెద్దగా అనిపించవచ్చు మీకు, కానీ వాస్తవానికి వెళ్ళి చూస్తే చిన్నప్పటి నుంచి ఒక ప్రత్యేక హోదాతోటి పెరుగుతున్న మగపిల్లలు వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఈ సహజమైన ఆకర్షణ, ఆ వయసులో ఉండే ఆకర్షణలు, పైగా సినిమాల్లో చాలా గ్లోరిఫై చేసి చూపించే ప్రేమలు, ఈ మధ్య ఓటీటీల్లో వస్తున్న సినిమాలు కావచ్చు, ఏవైనా కానివ్వండి, వాళ్ళని ఈ విధంగా అప్పటికే వాళ్ళకున్న ఒక అహంభావం, ఆ అహంభావానికి తోడు ఇట్లాంటి సంఘటనల ద్వారా వాళ్ళకు వచ్చే ఆలోచనలు, పైగా 16 years అంటే హార్మోన్స్ చాలా బలంగా పనిచేసే వయసు అది. అంటే నేను చేసేది తప్పా ఒప్పా, నేను ఆలోచిస్తుంది కరెక్టా కాదా, అసలు ఇప్పుడు నేను చేయాల్సింది, ఇప్పుడు మార్చిలో పరీక్షలు ఉన్నాయి, ఒక స్టూడెంట్ ఏం చేయాలి ఆ టైంలో? చదువుకోవాలి, స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, చదువుకోవాలి. మరి కాలేజీలో విపరీతంగా చదివిస్తున్నారు. అది శ్రీ చైతన్య కాలేజీ కానివ్వండి, ఇంకొక కాలేజీ కానివ్వండి, ఏదన్నా కానీ 10th class వరకు ఏం చెప్తున్నారు, నీకు 10 out of 10 రావాలంటున్నారు. 10th అయిపోతుంది, ఆ 10కి 9 ఎంతో వస్తుంది, 8 వస్తుంది, నువ్వు ఇంకా బాగా చదవగలవు, నువ్వు ఇంకా బాగా చదవాలి అని చెప్తున్నారు. మళ్ళీ ఇంటర్మీడియట్లో తీసుకెళ్ళి ఏ ఎంపీసీకో, అసలు ఆ పిల్లోడికి ఏ ఆర్ట్సో తీసుకుందాం అనుకున్నా కానీ వాడిని తీసుకెళ్ళి ఎంపీసీలో వేస్తారు. ఎంపీసీలో వేస్తే ఏం జరుగుతుంది? వాడు మ్యాథ్స్ రాలేదనుకోండి, మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉంటాయి ఎంపీసీ అంటే. వాళ్ళ తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటి? మనమేమో చాలా కష్టాలు పడిపోతున్నాము చదువు సంధ్యలు లేకపోవటం వల్ల, మన పిల్లలైనా బాగా చదువుకోవాలి, వీళ్ళు ఎంపీసీ తీసుకోవాలి, ఇంజనీరింగ్ అయిపోవాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి అని తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. నేనేమి తల్లిదండ్రుల ఆలోచనని తప్పు పడుతున్నానని కాదు, వాళ్ళని జీవితంలో వాళ్ళు స్థిరపడితే మనం రిలాక్స్ అవుదామని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు. కానీ వాస్తవ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అనేది అంచనా వేసే ఉద్దేశం ఉండదు. అసలు నిజానికి వాడికి ఏం ఇంట్రెస్ట్ ఉంది, ఆ ఇంట్రెస్ట్ ప్రకారం చదివించటం. బహుశా ఈ పిల్లాడికి ఆ చదువు మీద ఆసక్తి ఏదో ఉండి ఉండదు. ఆ కాలేజీకి వెళ్ళడము, పొద్దున్నే 8ంటికి వెళ్ళి రాత్రి 8 దాకా చదువుకోవడము, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పరీక్షలు వస్తున్నాయి బేటా చదువు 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 అని తల్లిదండ్రులు ఒత్తిడి చేయడము, స్ట్రెస్ ఎక్కువైపోయి ఉండొచ్చు.
స్ట్రెస్ ఎక్కువైపోతుంది,
అందులో నుంచి బయటికి రావడానికి ఇదొక అవుట్లెట్ లాగా అనిపించవచ్చు.
అయితే మేడం ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో ఇలా మైనర్లు చేసేవి ఎక్కువ అయిపోయినాయి.
అవును,
ఇంతకుముందు పెద్దవాళ్ళు చేస్తే అది పక్కన పెట్టండి. అంటే వీళ్ళు ఎందుకు మెచ్యూరిటీ లేకంటారా, లేకపోతే ఇలాంటి మీరు అన్నట్టు ప్రెషర్ హ్యాండిల్ చేయలేకుండా స్ట్రెస్ లేకన్నా, లేకపోతే నో వినలేరా అసలు?
అదే ఆ నో వినలేని మనస్తత్వం ఒకటి పెరుగుతుంది.
పెరుగుతుంది
అంటే నేనే ఇప్పుడు సినిమాలు కూడా అంతే వస్తున్నాయి కదా, తప్పు చేయనివ్వండి నేనే కరెక్టు యాటిట్యూడు.
లైక్ యాటిట్యూడ్.
ఆ యాటిట్యూడు పెరగడానికి ఇల్లు ఒక కారణం, మన సొసైటీ ప్రకారం ఈ సినిమాలు ఒక కారణం. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు ఈ మధ్య మనం యానిమల్ సినిమా చూసాం.
ఎస్, అవును,
ఈ పిల్లాడు కూడా ఖచ్చితంగా చూసుంటాడు యానిమల్ సినిమాని. యానిమల్ సినిమాలో ఏంటి, ఒక ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని ఆ అమ్మాయికి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా చెప్పి, నేను నిన్ను ఒక కాన్సెప్ట్ చెప్పి, ఆ కాన్సెప్ట్ మొత్తం కూడా ఈ పిల్లాడికి ఎక్కువ ఉండదు అసలు నన్ను అడిగితే. కానీ ఈ పిల్లాడికి ఏమర్థమైంది, ఆ అమ్మాయికి ఏమో చెప్పాడు, ఎట్లనో చెప్పాడు, ఆ అమ్మాయిని ఒప్పించాడు, తీసుకొచ్చుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, అమెరికాకి వెళ్ళిపోయాడు.
పాజిటివ్ కన్నా ఇందులో ఉన్న నెగిటివిటీని ఎక్కువ తీసుకుంటున్నారు జనరల్గా సినిమాలోంచి.
తీసుకుంటు అసలు ఆ సినిమాలో పాజిటివే లేదండి. ఆ యానిమల్ అనే సినిమాలో పాజిటివ్ ఆస్పెక్టే లేదు, అంతా నెగిటివ్ ఆస్పెక్టే. ఒక్క మనిషి చెడిపోవటానికి ఏమేం కావాలో అవన్నీ ఉన్నాయి దాంట్లో. నేను చెప్పాను, నేను చెప్తున్నాను, ఇదే టోన్ వాడిది, ఆ హీరోది. హీరోయిన్ నిలదీస్తే కూడా దేని గురించి అన్నా నేనింతే, నేను ఇలాగే ఉంటా, నేను ఇలా ఉంటేనే కదా నేను నీకు నచ్చాను, ఇప్పుడు నీకు ఎందుకు నచ్చను నేను. ఆ రెండో వాళ్ళ ప్రశ్నని ప్రశ్నించే దాన్ని ఒప్పుకునేది లేదు,
ఓకే, వినడానికి ఇష్టపడట్లేదు,
వినడానికి ఇష్టపడట్లేదు. ఇట్లాంటి సినిమాలే కారణం అంటాను నేను. వీళ్ళు ఈ చిన్న వయసులో వాళ్ళకి ఇలాగే అర్థమవుతుంది వాళ్ళకి.
ఎస్,
మరి ఈ పరిస్థితుల్లో ఆ పిల్లాడు చనిపోయాడు, ఆ తల్లిదండ్రులు ఎంత ఆశ పెట్టుకుని ఉంటారు, వాడిని ఎంత కష్టపడి పెంచుంటారు, వాడు చనిపోయాడు, ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు.
ఈ పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు, వీళ్ళు ఎంతవరకు కోలుకుంటారో తెలియదు, ఆ తల్లిదండ్రుల బాధ ఏంటి? ఇట్లా మనము ఇట్లాంటి పరిస్థితుల్లో ఎంతమందిని మనం కోల్పోవాల్సి వస్తుంది. ప్రేమ నిరాకరించిందని యాసిడ్ పోయడము, ప్రేమ నిరాకరించిందని చెప్పి కత్తులు పెట్టి పొడి చేయడము మనం చూస్తానే ఉన్నాం కదా. ప్రేమ వివాహం చేసుకుంది అని చెప్పి సొంత అన్నే తన చెల్లెలి ముందే చెల్లెలి భర్తని మతాంతర వివాహం చేసుకుందని చంపిన కేసు చూసాము.
అసలు ఈ ప్రేమ అనే నిర్వచనం, దాని నిర్వచనమే కరెక్ట్ తెలియని ఏజ్లోనే వీళ్ళు అన్ని 16.
16 ఏళ్ళకి ఏం తెలుస్తుందండి?
అవునవును,
వాడికి తెలిసింది ఒక ఆకర్షణ అంతే. వీడు ఆ క్షణానికి ఒక హీరోని ఊహించుకున్నాడు అనుకోండి, చేసేస్తాడు. చేసిన తర్వాత ఇప్పుడు ఏ సినిమాలో అయినా ఇట్లా చేసిన వాడు రైలు పట్టాల మీద తలబెట్టి చచ్చిపోయాడు అనేది చూపించరు కదా, వాడిని హీరోగానే చూపిస్తారు.
క్షణికావేశంలో ఏం చేశారు అర్థం అవ్వదు. ఎస్,
లేత వయసులో ముదురు ప్రేమలో, ప్రేమ అని పేరు చెప్తున్నారు వాళ్ళు, ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది.
ఒక ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది అది కొంచెం.
ఆ ఏజ్లో ఖచ్చితంగా ఆపోజిట్ సెక్స్ మీద ఇంట్రెస్ట్ రావడం సహజమే అనుకోండి, హార్మోన్స్ వల్లే అనుకోండి. ఇట్లాంటి వాటిని డీల్ చేయడానికి వాళ్ళ చుట్టూ ఒక వాతావరణం అయితే ఉండాలి కదా. ఇప్పుడు ఒక చెత్త జరుగుతుంది అన్నప్పుడు ఇవాళ మన ఇంట్లో వచ్చిన చెత్తని, వేస్ట్ చెత్తను ఉపయోగించే విద్యుత్తుని తయారు చేసేంత నాలెడ్జ్ మనకు వచ్చినప్పుడు, ఒక పనికొచ్చే ఒక హ్యూమన్ బీయింగ్ మెదడులో ఏదైనా ఒక చెత్త చేరితే దాన్ని క్లీన్ చేయడానికి మన దగ్గర లేదా? ఇప్పుడు మన ఫోన్కు వైరస్ వస్తుంది, వైరస్ని క్లీన్ చేస్తున్నామా లేదా?
ఎస్
వైరస్ వచ్చిందని పడేయట్లేదు కదా, వైరస్ వచ్చిందని దాన్ని విరగొట్టట్లేదు కదా.
ఎస్,
అంటే ఈ సిస్టమ్ డెవలప్ కావాలి, జరగాలి.
రిపేరింగ్ జరగాలంటారు.
ఈ వైరింగ్ సరిగా లేదు అని అనిపించినప్పుడు వైరింగ్ సరిచేసేయాల్సిన మెకానిజం ఉండాలి.
సో పేరెంట్స్ కూడా ఇప్పటి నుంచి జాగ్రత్తగా, ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని పెంచాలంటారు.
పేరెంట్స్ ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి.
తీసుకోవాలి.
కానీ ఆ పేరెంట్సే చదువుకోని వాళ్ళు అయ్యి ఉంటే గనక స్కూళ్ళల్లో జరగాలి ఇది.
కొంతమంది వినరు కదా మేడం, పేరెంట్స్ చెప్పినా వినే పరిస్థితిలో కొంతమంది స్టూడెంట్ పిల్లలు లేరు, వినరు.
అవునమ్మా, వాళ్ళు వినరు. వాళ్ళకి వినే పద్ధతిలో చెప్పుకోవాలి.
చెప్పాలి. ఓకే.
ఇప్పుడు మన విద్యా వ్యవస్థ ఉంది, దీనిలో మన బడ్జెట్లో పెడుతున్న డబ్బులు ఎంత, విద్య కోసం పెడుతున్న డబ్బులు ఎంత, ఆ డబ్బులతోటి ఈ స్కూళ్ళని ఈ విధంగా నడిపితే ఇట్లాంటి వాళ్ళే కదా ఉత్పత్తి అవుతారు.
ఎస్,
ఉత్పత్తి అవుతారని ఎందుకంటున్నా నేను, ఇది ఒక కర్మాగారం లాగా చేసేసారు. ఇప్పుడు పిల్లలు అంటే ఆటలు, పాటలు, సంతోషం అన్నీ ఉంటాయి. అసలు ఇప్పుడు ఏ స్కూల్కైనా ప్లే గ్రౌండ్ ఉంటుందా?
తక్కువలో.
ఉంటున్నాయి. మరి పరిస్థితుల్లో పిల్లలు ఎట్లా తయారవుతారు? యంత్రాల్లాగా ఎలా తయారవుతారు? ఇట్లా పైగా వీళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయి, వీళ్ళు చూసే సినిమాలు ఇలా ఉన్నాయి, వీళ్ళ ఇళ్లల్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి. వెరసి వాడు మగపిల్లాడు అయితే చాలు, నాకు ఒక 2 కొమ్ములు వచ్చినాయనో లేకపోతే నాకు అన్ని లైసెన్సులు ఉన్నాయి అనే పద్ధతిలో మగపిల్లలు పెరగడమే ఇట్లాంటి ఘటనలకు కారణం. వీటిలో ఏ ఒక్కటి లేకుండా అయితే ఆ పిల్లోడి లైఫ్లో ఉండి ఉండదు. మనం చూస్తూ చూస్తూ ఓ 16 ఏళ్ల పిల్లాడిని మనం పోగొట్టుకున్నాం కదా.
ఇప్పుడు మామూలుగా ఏమంటారు, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్తారు.
అవును, రేపటి పౌరులు
పిల్లలు ఈ దేశానికి ఆస్తి అని చెప్తారు, భవిష్యత్తు ఆశ అని చెప్తారు. మరి అలాంటి పిల్లల్ని మనం ఏ విధంగా పెంచుతున్నాము? మన స్కూళ్ళల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? అసలు దీని గురించి ఆలోచిస్తున్నామా? ఎప్పటి నుంచో ఒక సూచన ఏంటి అంటే ప్రతి స్కూల్లోనూ ఒక సైకాలజిస్ట్ ఉండాలి.
ఉండాలి. ఎస్,
ఈ శ్రీ చైతన్య అలాంటి దరిద్రపు కాలేజీలో అయితే ఖచ్చితంగా ఉండాలి సైకాలజిస్టులు.
ఓకే.
వాళ్ళకి ఆటలు లేవు, పాటలు లేవు, ఏమీ లేవు. చదువు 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 చదువు, ర్యాంకులు ర్యాంకులు అంతే. మన ఫీజులు ఏమైనా తక్కువ కట్టించుకుంటారా? ఒక్క కాలేజీకైనా శ్రీ చైతన్య వాటిలో ప్లే గ్రౌండ్స్ ఉన్నాయా? లేవు.
లేవు.
మరి ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఇట్లాగే బయటకు వస్తారు. బయటకు వస్తే ఇట్లాగే జరుగుతుంది. అందరూ అవుతారని కాదు, కొందరైనా ఇలా అవ్వటానికి వీల్లేదు. ఇలా అయిన వాళ్ళని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది అని ఫీల్ కావాలి ప్రతి ఒక్కళ్ళు. విద్య గురించి బడ్జెట్ పెంచాల్సిందే. విద్యా విధానంలో వీళ్ళకి చిన్నప్పటి నుంచే అసలు ఒక మనిషి అనేవాడు ఎలా ఆలోచించాలి అనేది, సంస్కారం ఏంటి, బాధ్యతల గురించి అవన్నీ ఉండాలి.
మా సంస్కారం. ఎస్,
అవన్నీ లేకోకుండా, అందుకే ఇప్పుడు మన నిర్భయ ఘటన తర్వాత జస్టిస్ వర్మ కమిషన్ చెప్పింది ఇదే, మీరు అవగాహన పెంచండి, విద్యార్థుల్లో అవగాహన పెంచండి, చట్టం పట్ల అవగాహన, చట్టం పట్ల గౌరవం, నేరం అంటే ఏంటి, శిక్ష అంటే ఏంటి, మీరు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు, ఇట్లాంటివన్నీ నేర్పే దానికి బడ్జెట్ ఉంది మనకి.
ఎస్,
కానీ ఆ బడ్జెట్ని వాడం మనం.
ఓకే.
ఈ అవసరం ఉంది. అందుకే ఆడపిల్లని నేను అడిగానన్నప్పుడు నాతో మాట్లాడాలి అనే ఒక ఉద్దేశాన్ని మార్చగలిగిన పరిస్థితి ఒక కౌన్సిలింగ్కి ఉంటుంది. అట్లాంటి కౌన్సిలర్స్ ఉండాలి. అదే మరి ఆయన చెప్పింది. అలా లేకపోవటం వల్లనే అంత దుర్ఘటన జరిగింది అని చెప్పి. కానీ అంత పెద్ద దుర్ఘటన ఇక్కడ పెద్ద అత్యాచార ఘటన జరగలేదు. జస్ట్ మాట్లాడుకుందాం అన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడను అంది, కోపం వచ్చేసింది, క్షణికావేశం.
చిన్న అంతే, క్షణికావేశం,
అసలు క్షణికావేశం ఎందుకు వస్తుంది? దీన్ని ఆపాలా అక్కర్లేదా? ఆపకపోతే ఎట్లా? ఇప్పుడు వాళ్ళ అమ్మని 2000 కావాలని అడుగుతాడు, ఇవ్వను అందనుకోండి, నో చెప్పింది అనుకోండి, చంపేస్తాడా మరి?
ఎమోషన్. అదే అదే అది వీళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ ప్రెషర్ని కానీ ఎమోషన్స్ని కానీ.
ఎమోషన్స్, ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్సు ఎక్కువ అవుతుంది. ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ని తగ్గించడానికి ఇంటిలో ప్రయత్నాలు ఇంట్లో జరగాలి, స్కూల్లో జరిగే స్కూల్లో జరగాలి. ఇట్లాంటివన్నీ గమనించుకొని వాళ్ళకి ఈ సినిమాలు ఇట్లాంటి వాటిని అసలు సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వకూడదు. అట్లాంటి సినిమాలన్నింటినీ తీసి మన మీద వదులుతున్నారు, మన పిల్లలే చూసి నాశనం అవుతున్నారు. అందుకని ఈ ఘటన పునరావృతం కావద్దని కోరుకుందాం.
అవ్వకూడదు. ఏది ఏమైనా సమాజంలో ఇలాంటివి జరగడం చాలా బాధాకరం మేడం. ఇక ముందు నుంచైనా ఇలాంటివి మళ్ళీ అవ్వకూడదని కోరుకుంటున్నాను.
నమస్తే.